మీరు ఎందుకు ప్రచారం చేయట్లే బయట?
సార్ ఇప్పుడు టు బి ఫ్రాంక్
మీరు పెట్టినోడు అసలు పెట్టలే, పెట్టినోడు మీద తిరుగుతామంటే ఎట్లయితుంది? టైం ఉంటుంది. ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిపోయారు వాళ్ళు. అప్పు కట్టలేకపోతున్నాము. ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీ కడుతున్నాం మనం. ఆ ఉన్న అరకొర నిధులతో మనం ఉద్యోగాలు ఇవ్వగలిగినాము. యాభై ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చాము. ఆషామాషి కాదు, ఒక సంవత్సరంలో.
సార్ ఇక్కడ చిన్న కన్సర్న్ ఏంటంటే సార్, యాక్చువల్గా మేము ఏదో పొలిటిసైజ్ చేయాలనో మా వెనకాల ఏ ఉద్దేశాలు లేవు సార్. అది ఉంటే ఇక్కడ దాకా రాము సార్. నేను కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా ప్రచారం చేసినాను, కష్టపడ్డాను. ఎక్కడ కూడా ఎలాంటి నేను ఒకటి సార్ సార్ ఇప్పుడు మేము పార్టీకి పార్టీకి పెద్దలుగా మేము ఒక చిన్న విషయం చెప్తున్నాం సార్.
ఇప్పుడు మనము మేనిఫెస్టో ఏమేమి పెట్టినాము అవి స్లోగా ఒకటొకటి అన్నీ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
మా వెనకాల ఒకరు రెచ్చిపోమంటే రెచ్చిపోయే పరిస్థితి ఉండదు సార్. ఎందుకంటే సార్ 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 ఒకటి సార్, చలో ఒకటి సార్, మేము రెండే రెండు నిమిషాలు చెప్తాం సార్.
ఇచ్చిపోతే ఏమైద్దమ్మా, మీకు నష్టం తప్ప ఎవరికి వస్తుంది?
ఏంటంటే మేము మాకు చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్స్ మీరు వెయ్యి ఇస్తారా, రెండు వేలు ఇస్తారా, మూడు వేలు ఇస్తారా, ఏ శాఖలో ఎన్ని ఉన్నాయని ఒక క్లారిటీ వస్తే ఈ ప్రోవోకింగ్ అనేది ఉండదు సార్. ఏ రోజున ఎగ్జామ్ రాసుకోవాలి, దానికి ఆ రోజునటువంటి ఎగ్జామ్తో వేరే దాంతో కొలైడ్ అవుతుందా లేదా, ఆ క్లారిటీ అనేది మాకు కావాలి సార్. ఎందుకంటే సార్ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ముప్పై సంవత్సరాలు ఏజ్ ఉంది సార్, మాకు సఫర్ అవుతుంది సార్. ఇంకో నాలుగు సంవత్సరాలు ఇంకో మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలంటే వెయిట్ చేయాలి
ఒక లెటర్ పెట్టాలి, రాసుకో సీఎంకి లెటర్ రాసుకో.
సార్. అది విఆర్ఓ డిప్యూటీ సర్వేయర్ sir, deputy V R O.
మాడుతు మాడుతు మీరు ఎందుకు ప్రచారం చేయట్లే బయట?
Sir ఇప్పుడు టు బి ఫ్రాంక్
మీరు పెట్టినోడు అసలు పెట్టలే, పెట్టినోడు మీద తిరుగుతామంటే ఎట్లయితుంది? టైం ఉంటుంది. ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిపోయారు వాళ్ళు. అప్పు కట్టలేకపోతున్నాము. ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీ కడుతున్నాం మనం. ఆ ఉన్న అరకొర నిధులతో మనం ఉద్యోగాలు ఇవ్వగలిగినాము. యాభై ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చాము. ఆషామాషి కాదు, ఒక సంవత్సరంలో.
సార్ ఇక్కడ చిన్న కన్సర్న్ ఏంటంటే సార్, యాక్చువల్గా మేము ఏదో పొలిటిసైజ్ చేయాలనో మా వెనకాల ఏ ఉద్దేశాలు లేవు సార్. అది ఉంటే ఇక్కడ దాకా రాము సార్. నేను కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా ప్రచారం చేసినాను, కష్టపడ్డాను. ఎక్కడ కూడా ఎలాంటి నేను ఒకటి సార్ సార్ ఇప్పుడు మేము పార్టీకి పార్టీకి పెద్దలుగా మేము ఒక చిన్న విషయం చెప్తున్నాం సార్.
ఇప్పుడు మనము మేనిఫెస్టో ఏమేమి పెట్టినాము అవి స్లోగా ఒకటొకటి అన్నీ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
మా వెనకాల ఒకరు రెచ్చిపోమంటే రెచ్చిపోయే పరిస్థితి ఉండదు సార్. ఎందుకంటే సార్ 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 ఒకటి సార్, చలో ఒకటి సార్, మేము రెండే రెండు నిమిషాలు చెప్తాం సార్.
ఇచ్చిపోతే ఏమైద్దమ్మా, మీకు నష్టం తప్ప ఎవరికి వస్తుంది?
ఏంటంటే మేము మాకు చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్స్ మీరు వెయ్యి ఇస్తారా, రెండు వేలు ఇస్తారా, మూడు వేలు ఇస్తారా, ఏ శాఖలో ఎన్ని ఉన్నాయని ఒక క్లారిటీ వస్తే ఈ ప్రోవోకింగ్ అనేది ఉండదు సార్. ఏ రోజున ఎగ్జామ్ రాసుకోవాలి, దానికి ఆ రోజునటువంటి ఎగ్జామ్తో వేరే దాంతో కొలైడ్ అవుతుందా లేదా, ఆ క్లారిటీ అనేది మాకు కావాలి సార్. ఎందుకంటే సార్ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ముప్పై సంవత్సరాలు ఏజ్ ఉంది సార్, మాకు సఫర్ అవుతుంది సార్. ఇంకో నాలుగు సంవత్సరాలు ఇంకో మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలంటే వెయిట్ చేయాలి
ఒక లెటర్ పెట్టాలి, రాసుకో సీఎంకి లెటర్ రాసుకో.
సార్. అది విఆర్ఓ డిప్యూటీ సర్వేయర్ sir, deputy V R O.
మాడుతు మాడుతు.